హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు మన రెసిపీలో మునక్కాడ టమాటా కర్రీ చేశానండి. మునక్కాడ టమాటా కర్రీ అంటే మామూలుగా మునక్కాడ కనపడుతూ ఉంటాయి కదా, ఇందులో మునక్కాడ కనపడకుండా గ్రేవీగా ఉండే కర్రీ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మునక్కాడని కట్ చేసి ఇందులో ఉన్న గుజ్జంతా తీసి అప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తాం అనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. మునక్కాడ తినలేని వాళ్ళకి ఇలా గ్రేవీతో కర్రీ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మంచి రుచిగా టమాటా ములక్కాడ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ కూర తయారు చేయడానికి నేనైతే 2 ములక్కాడలు తీసుకున్నానండి. బాగా ముదిరినవి కాదు, అలాగని లేతవి కాదు, సమానంగా ఉంటాయి కదా, మనం ఎప్పుడు కర్రీలో వేసుకుంటాం కదా, అటువంటి ములక్కాడలే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా శుభ్రంగా ముందు కడిగేసుకుని ఇలా కట్ చేసేసి నేను చూపిస్తున్న విధంగా మధ్యలోకి ఘాటు కింద పెట్టి లోపల ఉన్న గుజ్జంతా తీసుకోవాలన్నమాట. మునక్కాడ పూర్తిగా కట్ చేయకుండా ఇలా ఒక పక్కన ఇలా చాకుతోటి కట్ చేస్తే ఇలా విడిపోతుంది. అప్పుడు మనం లోపల ఉన్న గ్రేవీ అంతా బయటికి తీయచ్చు. ఇలా పలచగా ఉన్న చిన్న స్పూన్ తీసుకుని దీంతో ఇలా మునక్కాడలో ఉన్న గుజ్జంతా తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈజీగా పని కూడా తొందరగా అయిపోతుంది, ఎక్కువ శ్రమ ఉండదు. చాలామంది మునక్కాడలు నవలలేకపోతూ ఉంటారు, కానీ తినాలని ఉంటుంది కదా, ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. రోటీ చపాతీల్లో కూడా తినచ్చు కర్రీ అయితే. పూర్తిగా కట్ చేయకుండా ఒక పక్కనే కట్ చేసి తీయడం వల్ల గింజలు కూడా నలగకుండా ఉంటాయన్నమాట. చాలామందికి గింజలు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. మునక్కాడని ఇలా రెడీ చేసుకుంటే మనకి ఎలా కావాలంటే అలాగా కూర ప్రిపేర్ చేసుకోవచ్చు. మసాలా కర్రీ కావాలంటే, లేదంటే కమ్మటి కూర కావాలన్నా మన ఇష్టం వచ్చినట్టుగా మనం తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా 2 కాడలకి ఈ మాత్రమైతే గుజ్జు వచ్చింది. ఈ గుజ్జంతా ఇలా రెడీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ తొక్కలైతే వెంటనే మనం పారేయని అవసరం లేదు. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని మనం ఉడికించుకుని ఆ వాటర్ కూడా మనం కర్రీలో వేసుకోవచ్చు. ఇందులో కూడా కొద్దిగా ఉడికితే మునక్కాడ వాటర్ కూడా వస్తుంది, అది కూడా మనం కూరలో వేసుకోవచ్చు. ఇలా నీళ్లు పోసేసి ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మునక్కాడ అయితే తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి ఇలా నీళ్ళు అయితే వస్తాయి. వడపోసుకుని మనం కూరలో వేసుకోవచ్చు. అలాగే ఒక 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక 2 లేక 3 పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిగా వెల్లుల్లిపాయి, కొంచెం అల్లం ముక్క వేసి మనం ఇలా గ్రేట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోండి, లేదంటే ఇలా గ్రేటర్లో కానీ గ్రేట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు వేసుకోవాలి. పోపు సామాన్లన్నీ కొద్ది కొద్దిగా వేసుకున్నాక శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా వేసుకుని ఎండుమిర్చి కూడా వేసి వేయించేసుకోవాలి. ఏ కూరకైనా ఈ ప్రాసెస్ అంతా మామూలే కదా. ఇదంతా తయారైన తర్వాత ఇలా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను.
అలాగే కొద్దిగా ఒక చిటికెడుతో అంటే తక్కువ ఇంగు వేసుకున్నాను. ఇదంతా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి. ఉల్లి, పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కొంచెం సేపు వేగనివ్వాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఇలాగా మునక్కాడ గుజ్జంతా వేసుకోవాలి. ఇది వేసాక కూడా ఒకసారి అంతా కలిపేసుకుని ఒక నిమిషం 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టేస్తే కొంచెం మెత్తగా అవుతుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత స్పైసీ వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు కారం వేసాను నేను, కూర కారం వేసుకున్నాను. అలాగే సరిపడినంత సాల్టు, కొద్దిగా పసుపు, కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఇవన్నీ వేసేసి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపేసిన తర్వాత టమాటాలు 2 తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుని మొత్తం అంతా బాగా వేయించేసుకోవాలి. తర్వాత ఇందులోకి ములక్కాడ తొక్కలు ఉడికించాం కదా, ఆ నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇలా వడపోసేసుకుని వాటర్ వేసేసుకోవాలి. విడిగా ఇంకే వాటర్ వేయక్కర్లేదు. ఇలా మొత్తం అంతా కలిపి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేస్తే ఒక 2-3 నిమిషాలకి మెత్తగా ఉడికిపోతుంది కర్రీ. నేనైతే ఇందులో గరం మసాలాలు అవి ఏం వేయట్లేదు, మీకు ఇష్టమైతే మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. మాకైతే ఇలాగే బాగా నచ్చింది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకొంచెం సేపు ఉడికిపోతే టేస్టీ టేస్టీగా munakkada Tomato curry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగా ఉందండి. ములక్కాడ ఇష్టమైన వాళ్ళు ఇలా తయారు చేసుకుని చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. చపాతీల్లోకి రోటీల్లోకి కూడా తినడానికి వీలుగా ఉంటుంది. మరి అయితే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే మరిన్ని రెసిపీస్ ఉన్నాయండి గణశ్రీ రెసిపీస్ ఛానల్లో, సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి మీరు కూడా చూడండి. Thank you for watching.